హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం ఓ MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. బాగున్నారు కదా? పరిశుద్ధుడైన దేవాది దేవుని కృపలో మనం భద్రపరచబడ్డాం కాబట్టి క్షేమం కలిగి ఉంటాం. ఎందుకంటే ఆయన మంచివాడు. God is good all the time. పిల్లరా, దేవుని యొక్క మంచితనాన్ని ఇతరులు కూడా పంచిపెడదాం. అనగా ఆయన వాక్కుని ఇతరులు కూడా పంచిపెట్టి మనం దీవించబడదాం. మీరు లైక్ చేయండి, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోనండి, లింక్ కూడా ఇతరులకు పంపించండి, వారు కూడా దీవించబడేటట్టు మీరు కారణం కండి. యోనా గ్రంథము 3వ అధ్యాయం 10వ వచనం, వారు తమ చెడు నడతలను మానుకొనగా దేవుడు కీడు చేయక మానెను. Jonah 3:10. When God saw what they did and how they turned from their evil ways, He relented, did not bring on them the destruction he had threatened. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఇదే దేవుని స్వభావం అండి. దేవుడు ఎంత మంచివాడు అంటే ప్రియులారా, తను కీడు చెయ్యాలి అని అనుకోడు. కానీ మనం చేస్తున్న పాపాలను బట్టి, మనం చేసిన క్రియలను బట్టి కీడు మన వెనకే వస్తుందండి. అయితే ప్రియులారా, చెడు మన వెనకే వస్తుందండి. అయితే మనము దాని నుంచి తప్పించుకున్నప్పుడు, ఆ చెడు నడతను మానుకున్నప్పుడు ప్రభు మనలను కీడు నుంచి తప్పిస్తాడు. ఎప్పుడు కూడా మనలను దుష్టత్వం నుంచి, పాపం నుంచి తప్పించాలనే ప్రభు చూస్తూ ఉంటాడు. కానీ నీవు నేను వెళ్ళి ఆ బురదలో, ఆ ఊబిలో పడుతూ ఉంటాం. అది దొంగ ఊబి అని ఎరిగి కూడా పడే వాళ్ళం కనబడతా ఉంటారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ చూసినట్లయితే ఇది దేవుని యొక్క గొప్ప స్వభావం అండి. ఆయన తన మంచితనాన్ని చూపడం మానని దేవుడు, కృప చూపడం మానని దేవుడు, ప్రేమ చూపడం మానని దేవుడుగా ఉన్నాడండి. ఎప్పుడైనా సరే దేవుడు మనలను తప్పించడానికే చూస్తూ ఉంటాడు. నిన్ను విడువడు ఎడవ. దుష్టుడు తన దుష్టత్వంలో మరణించడానికి ఇష్టం కాదని చెప్పి వాక్యం ఖచ్చితంగా చెప్తా ఉంది. తన ప్రవర్తన దిద్దుకుని ఆయన వైపు రావడమే ఆయనకి ఇష్టమండి. ఎవరైతే అలా దిద్దుకుంటారో వారిని అపారంగా ప్రేమిస్తాడండి. దేవునికి స్తోత్రం, క్షమిస్తాడండి. ప్రియ దేవుని బిడ్డలారా, అబద్ధం ఆడటానికి ఆయన నరమాత్రుడు కాదు కదా. వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన వాడుగా నీ నా పట్ల తన కృపను చూపుతాడు. దేవునికి స్తోత్రం.
ప్రియులారా, ఇక్కడ నినివే పట్టణస్తులకు దేవుడు అవకాశం ఇచ్చాడు. మీ చెడునడత మానుకోండి, లేకపోతే మీ దేశాన్ని నాశనం చేస్తానన్నప్పుడు ప్రియులారా, గొడ్లతో సహా, మనుషులే కాదండి, గొడ్లు మరి ఆ గేదెలు, మేకలు ఇవన్నీ కూడా ప్రియులారా, జంతు సమూహం అంతా కూడా ఉపవాసం ఉండి దేవుని సన్నిధిలో ప్రార్థించారు. పశ్చాత్తాపపడ్డారండి. నిజమైన పశ్చాత్తాపం ప్రియులారా. దేవుని సన్నిధిలో వారు ఆ రీతిగా ప్రార్థించిన కారణం చేత దేవుడు చాలా ప్లీజ్ అయిపోయాడు, ఆనందించాడు. ప్రియ దేవుని బిడ్డలారా, వారిని బట్టి ఆనందించి తాను చేస్తానన్న కీడు చేయకుండా మానాడట. ప్రియులారా, నిజమే కదా, నిజంగా కీడు చేస్తాడా అంటే నోను, దేవుడు ఎప్పుడు కీడు చేయడండి ప్రియులారా. ఆ కీడు తలపెట్టడం అంటే చాలా బాధ ఆయనకి. నీ భారాన్నంతటిని ఆయనే మోస్తూ ఉంటాడు, నిన్ను క్షమించడానికి సిద్ధమైన మనసు కలిగి ఉంటాడు. వాళ్ళు ఒప్పుకున్నారు, అవకాశాన్ని చేజార్చుకోలేదండి, అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్నారు. దేవుడు వారికి ఇచ్చిన హెచ్చరికను వారు స్వీకరించారు. ప్రియులారా, వారు స్వీకరించారు, బాగుపడ్డారండి. ప్రియులారా, తప్పించబడ్డారు, కీడు నుంచి తప్పించబడ్డారు, బాగు చేయబడ్డారు, తమ బ్రతుకులు మార్చుకున్నారు. ప్రియులారా, గమనించండి, కరుణించడం అంటే ఆయనకి ఎంతో ఇష్టం అండి. ఆయన పేరే కనికరం కలిగిన దేవుడు. మీకా గ్రంథం 7వ అధ్యాయం 18వ వచనం చూస్తే, ఆయన కనికరం చూపుడు యందు సంతోషించువాడు గనుక నిరంతరము కోపముంచడంటే. ఎప్పుడు కూడా ఆయన కోపము ఉంటుందేమో అని అనుకుంటాం, కానీ ఆయన కోపము నిమిషం మాత్రమే ఉంటుంది. ఆయన దయ ఆయుష్కాలం అంతా ఉంటుంది. కనికరం చూపడం అంటే ఆయనకి సంతోషం అండి. దేవునికి స్తోత్రం. ఎంత మంచి దేవుడు, ఎంత కనికరం కలిగిన దేవుడు, ఆలోచన చేయండి. నిర్గమకాండంలో మనం చూస్తే ఇశ్రాయేలు ప్రజలు మాటి మాటికి మాటి మాటికి దేవుని శోధించినప్పటికీ కూడా, వారి యొక్క ప్రవర్తన అంతటిని ఎరిగినప్పటికీ కూడా తాను ఏర్పాటు చేసుకున్న తన ప్రజలను క్షమించడానికి సిద్ధమైన మనసు కలిగి ఉన్నాడు. నిర్గమకాండంలో 32వ అధ్యాయం 14వ వచనం చూస్తే, అంతటి యెహోవా తన ప్రజలకు చేసేదనని చెప్పిన కీడును గూర్చి సంతాపపడ్డాడంటే. దేవునికి స్తోత్రం. ఇక్కడ కనికరం చూపేందుకు సంతోషించాడని, కీడును బట్టి ఆయన సంతాపపడ్డాడని చెప్పాడు. మనం విన్నాం, కీడు చేయటం మానివేశాడని చెప్పి. ఎంత మంచి దేవుడు. అయ్యో, నా ప్రజలకి ఎందుకు కీడు చేస్తానన్నాను బాధపడిపోయాడండి. పిల్లరా, ఎంత ప్రేమ, ఎంత ప్రేమ, ఎంత దయ నీ పట్ల కలిగిన ఆ యేసయ్యను ఎందుకు ఇంకా విసర్జిస్తూ ఉన్నావు? ఎందుకు ఇంకా రక్షణకు వెలుపలు ఉన్నావు? ఎందుకు అవకాశాన్ని చేజార్చుకుంటూ ఉన్నావు? ఎందుకు ఆ దుష్టత్వంలో బ్రతుకుతూ ఉన్నావు? ప్రియ దేవుని బిడ్డ, అవకాశాన్ని చేజార్చుకోవద్దని చెప్పి మనం చేస్తాం. బ్రతుకులు మార్చుకుంటే బ్రతికింపబడతావు అని చెప్పి తెలియచేస్తూ పరిశుద్ధుడైన దేవుడు మనకిస్తున్న ఈ యొక్క గొప్ప వాగ్దానం, కీడు చేయటం మానేసిన దేవుడండి. ఆ దేవుని మన దేవునిగా చేసుకుంటే ఆశీర్వదించబడతాం, అభివృద్ధి పొందుతాం, స్థిరంగా బ్రతకగలుగుతాం. అటు విధమైన కృపాభాగ్యం పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించి నడిపించునుగాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఇది నా బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకొచ్చిన వారికి శుభాలు తెలియజేస్తున్నాను.
ఈ యొక్క నూతన దినంలో దేవుడు మీకు అద్భుతమైన దీవెనలు అనుగ్రహించాలని మా ప్రార్థన. మీ కొరకు ఒక వాగ్దానాన్ని జ్ఞాపకం చేస్తాను. యెషయా గ్రంథంలో 51వ అధ్యాయం 11వ వచనం, దుఃఖమును నిట్టూర్పును తొలగిపోవును. దేవునికి మహిమ కలుగును గాక. అద్భుతమైన ఈ వాగ్దానం స్వీకరించి ఆశీర్వదించబడండి. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. పరిశుద్ధురానికి వందనాలు చెల్లిస్తున్నాను ప్రభా. నూతన వస్త్రములను అడుగు పెట్టిన మా బిడ్డలను దీవించండి. నువ్వు ఎంత మంచి దేవుడు ఓ ప్రభా. నాయన, పశ్చాత్తాపడిన నీనెవె ప్రజలను ప్రభా, చేస్తానన్న కీడును చేయక మానిన దేవుడు ప్రభా. అవును తండ్రి, వారు దిద్దుకున్నారు, వారి జీవితాలు మార్చుకున్నారు, బ్రతుకులు మార్చుకున్నారు. నీవు ప్రభా నాయన తండ్రి చేస్తానన్న కీడుని బట్టి నాయన తండ్రి సంతాపపడ్డావు తండ్రి. నీ కనికరాన్ని చూపించావు, హెచ్చుగా ప్రేమించావు ప్రభా. నీ స్వభావాన్ని, నీ గుణ లక్షణాలను ప్రభా మేము వింటూ ఉన్నాం, చూస్తూ ఉన్నాం నాయన, అనుభవిస్తూ ఉన్నాం ప్రభా. నీకు స్తోత్రం. ఇంకా వీటికి దూరంగా ఉన్న ప్రజలందరినీ నేను నీ చెంతకు చేర్చమని వేడుకుంటున్నాను ప్రభా. దిద్దుకోవడానికి ఎన్నో అవకాశాలు ఇస్తున్నావు ప్రభా, మారు మనసు పొందడానికి ఎన్నో అవకాశాలు ఇస్తున్నావు తండ్రి నాయన. వాటన్నిటిని వినియోగించుకుని కృపలో వర్ధలింపచేసి నడిపించి మహిమ పొందుకోమని ఇది దీవెనలను అనుగ్రహించండి. ప్రయాణాల్లో, పనుల్లో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించట్లో మీ సన్నిధి తోడుగా ఉంచండి ప్రభా. మీ సహాయం బిడ్డలకు అనుగ్రహించండి. అద్భుతాలు చేసి మహిమ పొందుకోమని. చీకులు, చింతలు, వ్యాధులు, కష్టంలో ఉండి ప్రభా ఎందుకు వచ్చిన బ్రతుకని ఆత్మహత్యలకు పాల్పడుతున్న దేవుడు ఆయన బిడ్డలను రక్షించమని వేడుకుంటున్నాను ప్రభా. గర్భఫలాలు, వివాహాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలు, ఆస్తి తగాదాలు, కుటుంబ సమస్యలు ప్రభా నాయన, భర్తలు విడిచిపెట్టిన భార్యలు, భార్యలను విడిచిపెట్టిన భర్తలు, బిడ్డలను విడిచిపెట్టిన తల్లిదండ్రులు ప్రభా, లోకం ఎంత భయంకరమైన పరిస్థితుల్లో తండ్రి నాయన, నైనా తండ్రి, నైనా నైనా తండ్రి, పురుషులు పురుషులతో, స్త్రీలు స్త్రీలతో అవాచ్యమైనవి చేస్తూ నీ కోపాన్ని రప్పిస్తున్నారు ప్రభా. క్షమించమని వేడుకుంటున్నాను ప్రభా, కనికరించమని వేడుకుంటున్నాను. తమ బ్రతుకులు దిద్దుకోవడానికి నువ్వు ఇచ్చిన అవకాశాలు సద్వినియోగం చేసుకోవడానికి సహాయం చేయండి. ఈ దిన దీవెనలను అనుగ్రహించండి. ప్రయాణాల్లో, పనుల్లో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించడంలో మీ సన్నిధి తోడుగా ఉంచండి. మీరే పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్, ఆరోగ్యం, గౌరవ ప్రభావంతో నింపి నడిపించండి. ఏసునామం అడిగి వేడుకుంటూ ప్రార్థన చేయుచున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రిని దేవుని ప్రేమ, కుమారుడైన యేసు క్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని నిండిన సహవాసం బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండునుగాక. ఆమేన్, ఆమేన్. Have a great day. God bless you all.